ఈరోజు అమలాపురం నియోజకవర్గం నుంచి మరి ఐతబత్తుల సుభాషిణి గారు కోఆర్డినేటర్, మరి ఆమె ఆధ్వర్యంలో మరి అల్లవరం మండలం నుంచి, ఉప్పలగుప్తం మండలం నుంచి, అమలాపురం నియోజకవర్గం నుంచి మరి సోదరులు జాయిన్ అయినందుకు కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే షర్మిల నాయకత్వం వర్ధిల్లాలి, రాజీవ్ గాంధీ కుమారుడైన మరి రాహుల్ గాంధీ గారిని సీఎం చేసి మన పీఎం చేసే విధంగా మనమంతా కష్టపడి పనిచేయాలని చెప్పి, అలాగే డిసిసి మరి కమిటీ తరఫు నుంచి మరి నేను మీ అందరినీ కోరుతున్నాను. అలాగే ప్రతి నియోజకవర్గంలో కూడా మరి డిసిసి అధ్యక్షతన మరి భారీ చేరికలు చేయాలని కోఆర్డినేటర్లు అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తున్నాను. తప్పనిసరిగా మీరందరూ వచ్చే మరి 29లో కాంగ్రెస్ పార్టీని మరి అధికారంలో తీసుకొచ్చే విధంగా కష్టపడి పనిచేయాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను.